వినాయక చవితి పూజ అందరూ ఎలా చేశారు? I hope అందరూ బాగానే చేసి ఉంటారని అనుకుంటున్నాను. ఇక ఈ వీడియోలో నేను వినాయక చవితి పూజని ఎలా చేసుకున్నాను అనేది చూపిద్దాం అనుకుంటున్నాను. సో చూసేయండి. ఈసారి గణేష్ పూజ కోసం కొంచెం డిఫరెంట్గా డెకరేషన్ కోసం అని చెప్పేసి ఒక రెండు రకాల లైట్స్ అనేవి తీసుకొచ్చాము. సో అవి ఎలా ఉన్నాయి అనేవి అది అన్నమాట ఈ క్లిప్. ఇక వినాయక చవితి ఉదయమే అందరూ చేసే పని, ఉదయమే లేచి మొత్తం కడుక్కొని ముగ్గు పెట్టుకుంటాం కదా. సో నేను కూడా మొత్తం ఇంట్లో ఆ పని పూర్తి చేశానన్నమాట. ఇలా చక్కగా అలుక్కుని, పల్లెటూరులో అంటే ఆ పేడ దొరుకుతుంది, అలికి చక్కగా ముగ్గు వేస్తారు కదా. సో నేను మాత్రం కలర్తో అలికి ముగ్గు పెట్టేశానమాట. ఇక చక్కగా స్నానం అయిపోయిన తర్వాత ఇంకా నైవేద్యాలు చేయడం మొదలు పెట్టాను. సింపుల్గా పాయసం, ఉండ్రాలు, కుడుములు చేశానన్నమాట. అలాగే మార్నింగే వంట కూడా చేసి పెట్టేశాను, అన్నం కూర కూడా చేసేసానమాట. సో ఎందుకంటే అన్నం కూర కూడా ఆ దేవుడికి పూజ అయిపోయిన తర్వాత నైవేద్యంగా పెడదాము అని అనుకున్నాను. సో చూస్తున్నారు కదా, ఇలా చక్కచక్క ఒక గంటలో నా వంట పనులు అన్నీ కూడా పూర్తి చేసేసాను. సో పాయసం ఇలా రెడీ అయిపోయింది. నేను ఎలా చేస్తాను అంటే పాయసంని విడివిడిగా, అన్నం విడిగా ఇలా చేయకుండా ఒకేసారి ఎక్కువ క్వాంటిటీతో అన్నం వండి పెట్టుకుంటాను. ఇక ఆ తర్వాత పాయసం చేయాలనుకున్నప్పుడు పాలు వేడి చేసేసి, పాలు పొంగిన తర్వాత ఆ ఉడికిన రైస్ని కొంచెం తీసి ఈ పాలల్లో వేస్తాను. సో అన్నం కొంచెం మళ్ళీ మరిగిన తర్వాత, ఇంకా ఉడికిన తర్వాత బెల్లం వేస్తానన్నమాట. సో క్విక్గా ఇటు రైస్ అయిపోతుంది, తర్వాత పాయసం అయిపోతుంది. అండ్ అలాగే మీకు కుక్ చేసిన రైస్ నుంచి కొంచెం పులిహోర కూడా చేసుకోవచ్చు, పెరుగన్నంకి పనికొస్తుంది. అంటే మోస్ట్లీ చాలామంది ఏం చేస్తారంటే పాయసంని విడిగా, అన్నం విడిగా వండుకోవడం ఇలా చేస్తూ ఉంటారు కదా. సో దీనివల్ల కొంచెం టైం వేస్ట్ అవుతుంది. సో అలా కాకుండా ఇలా అయితే కొంచెం ఫాస్ట్గా అయిపోతుంది అనమాట. అండ్ అలాగే నైవేద్యంకి నేను అందరూ పప్పు చేస్తారు, బట్ నేను కొంచెం డిఫరెంట్గా ఉండాలని చెప్పేసి కొంచెం ములక్కాయ కర్రీ అయితే చేశాను. సో ఇలా చకచక అయితే నా వంటలన్నీ నేను పూర్తి చేసేసాను అనమాట. ఇక నా వంట పని అయిపోయిన తర్వాత ఇంకా రిమైనింగ్ పని స్టార్ట్ చేసేసాను అనమాట. సో చూస్తున్నారు కదా, గణపతిని తీసుకొచ్చి పెట్టారనమాట మా వారు. ఇంకా ఓపెన్ చేయలేదు, డెకరేషన్ అయిన తర్వాత తీద్దాంలే అని చెప్పేసి. ఇంట్లో డెకరేషన్ జరుగుతుందనమాట గడపలకి. ఇక చూస్తున్నారు కదా, అన్ని రకాల పత్రాలు తీసుకొచ్చి పెట్టాము. ఇంకా గణపతి మండపం అయితే ఇంకా డెకరేషన్ చేయలేదు, వంట పని అయిపోయిన తర్వాత చేద్దాంలే అనేసి అలా పక్కన పెట్టేశాము అన్నీ. ఇక పూజ సామాన్లు కూడా అన్నీ తోమేశాను అనమాట. బిఫోర్ డే తోముకొని పెట్టుకుంటే బాగుంటుంది, కానీ బిఫోర్ డే శుక్రవారం అయింది కదా, సో అందుకని చెప్పి ఏమీ కడగలేదన్నమాట. సో శనివారం రోజే, గణేష్ చతుర్దశి రోజే అన్నీ కడిగేసుకున్న తర్వాత ముందుగా ఇంట్లో పూజ చేసేసాను అనమాట. ఇంట్లో నిత్యం దీపం పెడతాం కదా, సో అలా దీపం పెట్టాము. సో ఇది చూస్తున్నారు కదా, ఈ స్టాండ్ గురించి ఆల్రెడీ ప్రీవియస్ వీడియోలో చెప్పానన్నమాట, చూసేయండి.
అండ్ ఇక్కడ తోరణము, ఇంటికి గడపకి తోరణాలు కట్టుకున్నామన్నమాట. ఇలా చక్కగా పండగ రోజు గడపలకి మామిడి ఆకులతో కట్టుకుంటే ఇంటి కళ ఎంత బాగుంటుంది అంటే మాటలతో చెప్పలేము, అదొక ఆనందం అన్నమాట. ఇక అలాగే తులసి అమ్మ దగ్గర కూడా దీపాన్ని పెట్టుకున్నాము. సో ఇలా ఫస్ట్ ఇంట్లో పూజ చేసుకున్న తర్వాత ఇక వినాయకుడికి మండపంని తయారు చేసుకుని ఇంకా డెకరేషన్ అనేది మొదలు పెట్టేశాము.
ఏ పట్టుకో ఇట్లా.
వినాయకుడిని కూర్చోపెట్టి ఆ స్వామికి అన్ని అలంకరణ అయితే ఫస్ట్ చేసేసాము. వస్త్రం ధరించి పూలదండ వేసి పాల వెల్లి కట్టి, ఈ స్టాండ్ చాలా యూజ్ఫుల్ అయింది ఈ టైంలో, అంటే తొందరగా డెకరేషన్ చేసుకోవచ్చు అనమాట. అలా గణపతికి అలా స్టాండ్ చేయించి పెట్టుకున్నాం కదా, కొంచెం పని తొందరగా అయిపోయింది అనిపించింది.
తువిక్షేత్ర చూడు, తువిక్షేత్ర నోట్లో చెయ్యి.
ఇక మేము మా పనిలో ఉంటే మా పాప లిప్స్టిక్ మొత్తం ఎలా పూసుకుందో చూస్తున్నారు కదా.
చూడు.
ఇక పూజ స్టార్ట్ అయిపోయిందండి. పూజ స్టార్ట్ చేసేసాము. ఇలా మరి ఓవర్గా మండపం అనేది డెకరేషన్ చేయకుండా ఇలా సింపుల్గా చేసేసామన్నమాట డెకరేషను. ఇక పూజ వచ్చేసి టీవీలో పెట్టుకున్నామన్నమాట. అయ్యగారు టీవీలో చెప్తూ ఉంటారు కదా, సో ఆ ప్రాసెస్ ద్వారా మేము టీవీలో అయ్యగారు చెప్తూ ఉంటుంటే మేము కూర్చొని పూజ చేసేసామన్నమాట. సో పూజ మొత్తం పూర్తయిపోయిందనమాట. పూజ మొత్తం పూర్తయిపోయిన తర్వాత ఈ వీడియో అండి ఇది. చాలా ప్రశాంతంగా నిమ్మలంగా జరిగింది ఈసారి అయితే పూజ. ఎందుకంటే పిల్లలతో కొంచెం హడావిడిగా గడిబిడిగా అయిపోతుంది కదా, సో చిన్నపిల్లలు ఉన్నప్పుడు పర్లేదు, ఈసారి అయితే కొంచెం హడావిడిగా ఏం జరగకుండా కొంచెం ప్రశాంతంగా అయితే పూజించుకున్నాం అనిపించింది. చూస్తున్నారు కదా, నాకు కోరిక అనమాట, గణేశుడిని ఇలా 4 లెగ్స్తో ఒక మండపంని తయారు చేసేసి అందులో గణపతిని కూర్చోబెట్టి పూజించుకోవాలనేది నా కోరిక అనమాట. ఎందుకంటే చిన్నప్పుడు మేము ఇలా ఆడుకునే వాళ్ళము. చిన్నప్పుడు ఊరిలో కర్రలతో పందిరి వేసి లోపల మట్టితో స్వతహాగా మా చేతులతో తయారు చేసిన వినాయక ప్రతిమని పెట్టి పూజించుకునే వాళ్ళం అనమాట. సో ఇప్పుడు పెళ్ళయిన తర్వాత పిల్లలతో ఇలా పూజించుకుంటే ఆ ఆనందమే వేరు. ఆ విఘ్నేశ్వరుడిని అలాగే చూస్తూనే ఉండిపోవాలనిపిస్తూ ఉంటుంది వినాయకుడిని. ఇలా చిన్నపాటి పందిరి వేసి పచ్చటి తోరణాలు కట్టి ఆ వినాయకుడిని పూజించుకుంటే మనసుకి ఎంతో ఆహ్లాదంగా అనిపించింది. ఇంకా ఆ తర్వాత మేము డెకరేషన్ కోసం పెట్టిన ఒక 3 ఇయర్స్ బ్యాక్ లైట్స్ అవి ఫెయిల్ అయ్యాయి అన్నమాట. సో అందుకని మా వారు మళ్ళీ అగైన్ ఈ కొత్త లైట్ తీసుకొచ్చారనమాట, బల్బ్. ఇది రొటేట్ అవుతూ ఉంటుంది. సో ఎలా ఉంటుంది ఈ లైట్ అనేది జస్ట్ చెక్ చేద్దామని పెడితే చాలా బాగుంది. బట్ బాగా అంటే చిన్న మండపంకి ఈ బల్బ్ చాలా పెద్దగా అయిపోయింది అనిపించింది. అండ్ అలాగే రెండు తెచ్చారనమాట. సో ఈ లైట్ చూడండి చాలా సింపుల్గా బాగుందన్నమాట. సో డెకరేషన్కి ఈ తీగలతో ఉన్న లైట్స్ ఏంటి అంటే అవి 2 ఇయర్స్ వస్తున్నాయి, తర్వాత ఫెయిల్ అయిపోతున్నాయి అన్నమాట. సో ఈ బల్బ్ అయితే మనకి కొంచెం ఎక్కువ రోజులు ఉంటాయేమో అని అనుకుంటున్నాను, చూడాలి మరి ఇవి ఎన్ని సంవత్సరాల వరకు పనిచేస్తాయి అనేది. సో ఇలా సింపుల్గా క్విక్గా మా ఇంట్లో అయితే గణపతి పూజ అయితే చేసుకున్నాము. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి.